Sri RamaKrishnaseva samiti Anantapuramu. సనాతన ధర్మానికి మూలం సేవాగుణం. ఇదే స్ఫూర్తితో అనంతపురంలో శ్రీ రామకృష్ణ సేవా సమితి 20 వసంతాలుగా మీ అందరి సహకారంతో సంఘచ్చద్వం సంపదద్వం, అందరూ కలిసి పురోగమనం చెందాలి అన్న ఋగ్వేద వాక్యం ఆధారంగా ఎన్నో కార్యక్రమాలు వివిధ వేదికల ద్వారా నిర్వహించడం జరిగింది. ఎన్నో రంగాలలో సేవలు ఈ సేవా సమితి అందిస్తోంది. ఇందులో ముఖ్యంగా అన్నదానం, విద్యాదానం, జ్ఞానదానం, ప్రాణదానం లాంటి సేవా కార్యక్రమాలను జరపడమైనది. ఇవి అన్నీ శ్రీ స్వామి వివేకానంద స్ఫూర్తితో శ్రీ రామకృష్ణుల వారి అనుగ్రహంతో చేపడుతున్నాము. రాబోయే రోజుల్లో ఈ సేవా కార్యక్రమాలను విస్తరించాలన్న పెద్దల నిర్ణయంతో శ్రీ రామకృష్ణ విశ్వ సేవా మందిర నిర్మాణం హెచ్ఎల్సి కాలనీలో ప్రస్తుతం ఉన్న మందిరం స్థానంలో సరికొత్త మందిర నిర్మాణం మీ అందరి సహకారంతో చెయ్యాలని గురుదేవుల ఆజ్ఞ. ఈ నూతన మందిరంలో ప్రథమ చికిత్సా కేంద్రం, అత్యవసర వైద్య సేవకు, ఆధ్యాత్మిక గ్రంథాలయం, సాధు నివాస మందిరం, రామకృష్ణుల ధ్యాన మందిరం, ఉద్యానవనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ మందిరాన్ని కేంద్రంగా చేసుకుని మన సేవా కార్యక్రమాలు మరింత అంకిత భావంతో చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ మందిరం పిల్లలకు బాల వికాస్ కేంద్రంగా, పెద్దలకు ఆధ్యాత్మిక ఉద్యానవన కేంద్రంగా విలసిల్లగలదు. ఈ నిర్మాణం భారీ వ్యయ ప్రయాసలతో కూడుకున్నది. ఈ బృహత్కార్యం అనేక మంది ఉదారమైన భక్తాదుల సహాయ సహకారములు అందించుట వల్లనే సాధ్యమవుతుంది. ఈ సేవా మందిరం పరిచయం ఉన్న మన అందరము ఈ విశ్వమందిర నిర్మాణంలో పాల్గొనే మహాభాగ్యం శ్రీ రామకృష్ణుల వారు మనకు కల్పిస్తున్నారు. ఈ సదవకాశాన్ని మనమందరం సద్వినియోగం చేసుకుందాం. సేతు నిర్మాణంలో ఉడతా భక్తి ఎంత నిస్వార్థమైనదో ఈ విశ్వమందిర నిర్మాణంలో కూడా ఎక్కువ తక్కువ అన్న భేదభావం లేకుండా మన శక్తి కొలది సహాయం చేసి శ్రీ రామకృష్ణుల వారి కృపకు పాత్రులమవుదాం. ఇట్లు శ్రీ రామకృష్ణ సేవా సమితి, అనంతపురం.